శ్వేతపత్రం అంటే అక్కడ ఏం జరిగిందో మాత్రమే చెప్తున్నారు.
హ్మ్.
అదే ఇక్కడ నడుస్తున్నది.
అవును.
ఏం చేయబోతున్నాం అన్నది కూడా చెబితే అప్పుడు దానికి వాల్యూ ఉంటుందేమో అనిపిస్తుంది.
హ్మ్. అసలైన విజన్
ఎందుకంటే ఇవన్నీ కొత్త విమర్శలు ఏం కాదు. ఇప్పుడు పోలవరం నాశనం చేశాడని ఇంతకుముందు మాట్లాడినవి ఇప్పుడు అదే.
అవును. హ్మ్.
ఇప్పుడు మొన్న పోలవరం దానికి ఉంది, ఏమన్నారు, డయాఫ్రమ్ వాళ్ళు jagan చెడగొట్టేశాడు, అక్కడ ఇంకా శాశ్వతంగా సాధ్యమే అవ్వట్లేదు అన్నారు.
ఇప్పుడు అమరావతి నాశనం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమని చెప్పారు, అక్కడ ఇంకోటి కట్టుకోవచ్చు అని చెప్పారు.
హ్మ్. అవును.
మరి అక్కడ మారిపోయింది కదా సీను.
అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఇదంతే. అమరావతికి సంబంధించి వచ్చినటువంటి సమస్య ఏంటంటే నాశనం చేసింది కాదు, పట్టించుకోలే
హ్మ్. అవును. పట్టించుకోలేదు కాబట్టి నాశనం అయిపోయిందది.
అంతే.
హ్మ్.
బేసిక్గా ఒకటే కాన్సెప్ట్, తను వైజాగ్ అన్నటువంటి దానికి కాన్సన్ట్రేట్ చేయడం.
హ్మ్.
అప్పుడు కూడా మనం మాట్లాడుకున్నదే ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధిని వదిలిపెట్టకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ అసెంబ్లీ శాసన రాజధాని అనే పదం వాడినందుకన్నా పూర్తి చేయాలి, లేకపోతే రేపు బాబు వస్తే ఆయన చేసుకుంటాడని కూడా అప్పుడే మాట్లాడుకున్నాం మనం.
అంతే. హ్మ్.
అదే నడుస్తుంది. ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే ఎక్కడ ఎక్కడ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి ఆగిపోవడం, అవి అప్పుడే పూర్తి చేసేసి ఉంటే ఈజీగా ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే అవి పూర్తి చేస్తే అక్కడికి వచ్చేవాళ్ళ ఇదివరకు సెక్రటేరియట్గా ఉంటే వచ్చి ఉండేవాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
లేదు కాబట్టి వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
వైజాగ్లో ఆఫీస్ పెట్టుకుని ఇక్కడ రమ్మంటే రారు కదా.
అవును.